ఈరోజు అశ్వారావుపేట నియోజకవర్గం, అశ్వారావుపేట మండలం, గుంటిమడుగు గ్రామంలో బిట్టా వెంకటేశ్వర్లు, సావిత్రి దంపతుల యొక్క ఇల్లు అర్ధరాత్రి 12 గంటలకు దహనం కావడం జరిగింది. ఇక్కడ వారి పరిస్థితిని చూస్తే కన్నీరు మున్నీరుగా అనిపిస్తుంది. వాళ్ళ వంట సామాన్లు, వాళ్ళ బట్టలు, వాళ్ళ గిన్నెలు, గ్యాస్ సిలిండర్, వాళ్ళ ఫ్రిడ్జ్ అన్నీ కూడా దహనం అయిపోయినాయి. కట్టు బట్టలతో ఉన్నారు. అందుకే సఖీ మహిళా మండలి తరపున మా భద్రాచలం సోదరిమణులు ఈ విషయాన్ని గుర్తించి అప్పటికప్పుడు అన్నీ సమకూర్చుకొని వాళ్ళకి కావాల్సినటువంటి దుప్పట్లు కానీ, చీరలు కానీ, గిన్నెలు కానీ, ప్లేట్లు కానీ, బియ్యం కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కూరగాయలు కానీ ఇన్ని తీసుకుని ఇవాళ వచ్చారు. ఇటువంటి సోదరిమణులు సఖీకి లభించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి అన్నీ కోల్పోయిన ఈ కుటుంబాన్ని ఆదుకోవడం మానవతా ధర్మం. ఎందుకంటే మరి గుంటిమడుగు గ్రామంలో ఈ బిట్టా సావిత్రి, వెంకటేశ్వరరావు దంపతులు వాస్తవంగా చెప్పాలంటే కట్టుబట్టలతో ఈరోజు ఉన్నారు. మరి ఈరోజు సఖీ తరపున వాళ్ళకు మాకు తోచినటువంటి సహాయం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా భద్రాచలం సోదరిమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మన భద్రాచలం సోదరిమణులు కుంజ రమాదేవి, సత్యవతి, మన తుష్టి లక్ష్మి, అదేవిధంగా జ్యోతి మౌనిక, మా యాషం ఈశ్వరమ్మ, మా జిల్లా అధ్యక్షురాలు బత్తుల సుజాత, జాతీయ అధికార ప్రతినిధి వరమ్మ, వరలక్ష్మమ్మ, అన్నపూర్ణమ్మ గారు, శ్రీలీల గారు, పార్వతి గారు, రాధ గారు, రామమ్మ గారు, స్వప్న గారు, వీళ్ళందరూ మా చింతూరు నుంచి వచ్చిన మడివి మీడియం రంజిత, మీడియం శాంతి, ప్రియాంక, ఈ సోదరిమణులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఎక్కడ గుంటిమడుగు గ్రామము, ఎక్కడ భద్రాచలము, మరి ఎట్లా ఐడెంటిఫై చేశారో ఇప్పటికీ నాకు ఆశ్చర్యం కావట్లే. కానీ వచ్చే దారిలో పాపం వాళ్ళు ప్రయాణిస్తున్న ఆటో నాలుగు సార్లు పంచర్ అయింది. అయినప్పుడు కూడా పట్టు వీడని విక్రమార్కులు లెక్క అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. నేను కూడా అనుకోలే, ఈ బియ్యము, దుప్పట్లు, చీరలు, గిన్నెలు, ప్లేట్లు, నిత్యావసర వస్తువులు, కూరగాయలు ఇన్ని ఈ కుటుంబానికి సమకూర్చడం చాలా సంతోషంగా, ఆనందదాయకంగా ఉంది. కాబట్టి మా సోదరిమణులు సఖీ కార్యక్రమాలు చేయడము భారతదేశానికే గర్వకారణం. ఈ సందర్భంగా ఈ బిట్టా వెంకటేశ్వర్లు గారు, సావిత్రి గారి కుటుంబాన్ని మరొకసారి సందర్శించి వాళ్ళకి అన్ని రకాల మా సఖీ మహిళా మండలి తోడుంటుందని తెలియజేస్తూ ఉన్నాం.